హాయ్ అండి, welcome to Siri Chef. ఈరోజు టేస్టీగా హెల్తీగా రాగి లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఐదంటే ఐదే నిమిషాల్లో పాకంతో పని లేకుండా టేస్టీగా పర్ఫెక్ట్ కొలతతో చూపిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. పిల్లల నుంచి పెద్దల వరకు రోజు ఒక లడ్డు తీసుకుంటే గనక ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎముకలు కూడా బలంగా తయారవుతాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యిని యాడ్ చేసుకుని నెయ్యి అంతా పూర్తిగా మెల్ట్ అయిపోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక కప్పు రాగి పిండిని యాడ్ చేసుకోవాలండి. రాగి పిండిని యాడ్ చేసుకుని ఒక నాలుగైదు నిమిషాల పాటు మనము ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది రాగి లడ్డు. ఒక నాలుగైదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లో కానీ ఇలా ఒక బేషన్లో కానీ తీసేసుకోవాలండి. ఇది చల్లారేలోపు మనము అదే ప్యాన్లోకి ఒక నాలుగు స్పూన్లు వచ్చేసి నువ్వులను యాడ్ చేసుకోవాలండి. నువ్వులను యాడ్ చేసుకోవడం వలన ఈ లడ్డు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని అందులోకి ఒక పది నుంచి పన్నెండు వరకు బాదం పప్పులు, రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి పల్లీలు, ఒక నాలుగైదు జీడి పలుకులను కూడా యాడ్ చేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. బాదం పప్పులు వేగాయని మీకు తెలియడానికి బాదం పప్పును విరగ్గొడితే గనక లోపల కొంచెం డార్క్గా ఉంటుంది. అలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని రెండు మూడు ఇలాచీని కూడా యాడ్ చేసుకుని ఇలా కోర్సుగా బ్లెండ్ చేసి తీసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసిన తర్వాత ముందుగా మనం తీసుకున్న రాగి పిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో అరకప్పు బెల్లాన్ని కూడా తీసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని జారుకి క్యాప్ పెట్టేసుకుని ఆపుకుంటూ మనము మిక్సీ పట్టి తీసుకోవాలండి. చూసారా, ఇలా పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మిగతా పిండిని కూడా ఇలాగే మనము మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుని మీకు ఎంత కుదిరితే అంత మెత్తగా ఆపుకుంటూ బ్లెండ్ చేసి తీసుకోండి. తీసుకుని ఇలా మొత్తం అంతా ఒకే ప్లేట్లోకి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న నువ్వులను యాడ్ చేసేసుకోండి. అలాగే స్టవ్ మీద ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకుని బాగా మెల్ట్ అయిన తర్వాత ముందుగా మనం తీసుకున్న ఈ రాగి పిండి, నువ్వులు వీటన్నింటిలోకి నెయ్యిని యాడ్ చేసుకుని వేడిగా ఉంటుంది కాబట్టి ముందుగా అయితే ఇలా స్పూన్తో కలుపుకోండి ఒకసారి. ఇలా స్పూన్తో కలిపిన తర్వాత మరలా ఒకసారి మనం చేత్తో ఇలా బాగా కొంచెం రఫ్ చేసినట్టుగా అనుకుంటే గనక మనకి బాగా కలిసిపోతుంది. ఇలా బాగా కలిసిన తర్వాత ఇలా లడ్డూలను చుట్టేసుకోవడమేనండి. మీకు ఏ సైజులో లడ్డూలు కావాలో ఆ సైజులో లడ్డూలను చుట్టేసుకోండి.
మనకి కాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు రాకుండా కూడా ఈ రాగి లడ్డు చాలా బాగా హెల్ప్ అవుతుందండి. పిల్లలు చాలామంది అంటూ ఉంటారు కదా, కాళ్ళు నొప్పులు, కాళ్ళు తిమ్మిర్లు అంటూ ఉంటారు కదా, అలా రాకుండా కూడా ఈ రాగి లడ్డు మనకి చాలా హెల్ప్ అవుతుందండి. కాబట్టి తప్పకుండా ఒకసారి మీరు కూడా ఈ లడ్డూని ట్రై చేసి మీకు అందరికీ ఎలా కుదిరిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో రాగి సంగటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా వీడియో చేసి పోస్ట్ చేశానండి. లింక్ను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends.